ఇంట్లో ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్ కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరే వాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్తిగాడితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తు వచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం చేసాం సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది బెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తా ఏంటి మేడం క్లాస్లోకి వచ్చే ముందు ఎక్స్క్యూజ్ మీ అడగదా మీ అమ్మగారికి ఒకసారి చూపించి వాళ్ళు సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం అలుముకుంది

మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూసారు కదా సార్ హావే టీచ్ చేశారు సార్ గుడ్ సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింగ్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్ లో ఈ మట్టి మొహాల పాస్ అయిపోతే నువ్వు పెద్ద ఫీల్ అవుతున్నావా నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్ లో పెట్టేశాం మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజీ లో పాస్ రేట్ హండ్రెడ్ మేమంతా ఆ కాలేజీ వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా సార్ కస్టమర్స్ ఏరా కస్టమర్స్ ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ ట్రై చాలా కాలం పట్టింది వాళ్ళ మైండ్ ట్యూన్ చేయడానికి అది నువ్వు వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాఠి లోగు ఎక్కడెందుకుందో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే రా ఇప్పుడు ట్రెండ్ ఇంటర్ ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇదే రా లెక్క డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసైనా కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఆ దిక్కుమాల కోసం గవర్నమెంట్ కాలేజీలు ఉంది చూడు వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలేముండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు ఫైనల్ గా పల్లెటూరులో అయితే ఏ పాలేడు గానో పని మనిషి గానో మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గానో సెటిల్ అవుతారు మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ ఐ మీన్ అది నిన్న మీరు కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ వ్యాపారం కోసమా అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతోనా అరే బలు ఏదో కోపంలో టంగ్పోయింది అంతే వదిలే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో ఎన్నో సీనియర్ లెక్చర్ని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్ని ఇస్తా నాతో వచ్చాయి అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్ గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపీకి నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తా దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు

మొదటి పేజీకి పాకితే మన మొదటి పేజీలో ఇచ్చే యాడ్ని ఎవ్వరు చూడరు బతకలేని బడి పంతుల్ని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ కూడా దాన్ని పికిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పీక్ఐ కాంట్రాక్ట్ చూసుకునిసేనా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం పడికిస్తే నాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ రిస్క్ లో పడేయమంటారా అపోజిషన్ వాళ్ళు వ్యవహికేస్తారు సీఎం ఒప్పుకోడు ఏంటి పాటి ఇంకో బెంజ్ గారు కొన్నావా అది నాది కాదు నీదే ఏంటి నా సంగతి సరేనయ్యా కానీ సీఎం ఒప్పుకోడు

ప్రెసిడెంట్ గారు మీ ఇంటి దగ్గర పాలు అండి కావాలంటే కేంద్రానికి వచ్చి డబ్బులు కట్టి పాల్గొనుకోండి ఏమనుకోద్ది సార్ లోపలికెళ్లి కీ ఇచ్చేసి రేపటి నుంచి నువ్వు పనిలోకి రామైంది సార్ వెళ్ళి నీ కొడుకు సార్ పోయిన సంవత్సరం కొన్ని అధికారిక అవకతవకల వల్ల గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్ నియామకం ఆలస్యమైంది ఆ లెక్చరర్స్ కొరతని ప్రైవేట్ కాలేజీలు భర్తీ చేసి ఒక కొత్త వారధికి నాది పలికాయి కానీ ఇప్పుడు పరిస్థితి మారింది ఇటీవల జరిగిన ఇంటర్వ్యూస్ లో ఐదు వందల మంది లెక్చరర్స్ సెలెక్ట్ అయ్యారు కానీ పోస్టింగ్స్ లో ఇంకా అస్పష్టత నెలకొంది దీనికి కారణం గవర్నమెంట్ కాలేజీలు మొత్తం కాలేజీల ఉండటం ఒక సదుద్దేశంతో తలపెట్టిన కార్యం నిరుద్యోగానికి కారణమవుతుంది అందుకే ప్రైవేట్ కాలేజీలతో ఆనాడు ఏర్పాటు చేసిన ఎంఓయ్యూ రద్దు చేస్తూ జివోని ఇమ్మీడియట్ గా రివోక్ చేస్తున్నారు సో గవర్నమెంట్ కాలేజీలో లో ఉన్న ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్ తిరిగి వాళ్ళ కాలేజీలకు వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు ఏం దిగులు పడుకు బాబు అన్నీ సర్దుకుంటాయి మీనాక్షి వాళ్ళ నాన్నగారి ఆప్తికానికి కాశీకి వస్తానని మొక్కున్నాను బాబు అందుకే ఈ హడావుడి ప్రయాణం సతీ సతీ అన్నా సత్యని చూసారా చారాకోడి దగ్గర ఉన్నాడు